స్వాతంత్ర సమరయోధులు Maulana Abul Kalam Azad జయంతి సందర్భంగా హనుమకొండ ములుగు రోడ్డులోని మైనార్టీ బాలుర రెసిడెన్షియల్ స్కూల్లో జాతీయ విద్యా దినోత్సవం పురస్కరించుకుని ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా హనుమకొండ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ Muhammad Aziz Khan హాజరయ్యారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ స్వాతంత్ర్య సమర యోధుడు, భారత ప్రభుత్వ తొలి విద్యాశాఖ మంత్రి Maulana Abul Kalam Azad అని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు Binny Laxman, minority school principal Annapurna, coordinator Shravan, physical director Osman, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
డేగా చేసుకుంటాం, అలాగే మైనారిటీ డేగా చేసుకుంటాం. మైనారిటీ మీన్స్ మైనారిటీస్ అంటే ముస్లిమ్స్ కాదు, అల్పసంఖ్యాకులు, దాంట్లో అల్పసంఖ్యాకులు. మైనారిటీలో మైనారిటీ చాలా తక్కువ మంది. రంగులో సిక్కులు వస్తారు, ఇసాయి వస్తారు. సామాజిక, ఆర్థిక, భౌగోళిక పరిస్థితులను ప్రజల్లో ఇనుమడింప చేసి, ఇంజెక్ట్ చేసి బ్రిటిష్ వాళ్ళ యొక్క పాలనకు వ్యతిరేకంగా ఎన్నో కార్యక్రమాలు తీసుకోవడం. అలాగే మౌలానా గారి మనకందరూ తెలుసు, దేశవ్యాప్తంగా వారి బర్త్డే మనం ఎడ్యుకేషన్ డేగా చేసుకుంటాం, అలాగే మైనారిటీ డేగా చేసుకుంటాం. మైనారిటీ మీన్స్ మైనారిటీస్ అంటే ముస్లిమ్స్ కాదు, అల్పసంఖ్యాకులు, దాంట్లో అల్పసంఖ్యాకులు. మైనారిటీలో మైనారిటీ చాలా తక్కువ మంది. రంగులో సిక్కులు వస్తారు, ఇసాయి వస్తారు. సామాజిక, ఆర్థిక, భౌగోళిక పరిస్థితులను ప్రజల్లో.